KTV RK News స్వాగతం. బీసీ సింహగర్జన జయప్రదం చెయ్యాలి. రాష్ట్రంలో మూడో ప్రత్యామ్నాయ పార్టీగా బీసీవై పార్టీ బీసీఓ సింహగర్జన గోడ పత్రికను ఆవిష్కరణ. ఈ నెల 22న విజయవాడలో స్థానిక నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా పూలే మరియు అంబేద్కర్ ప్రాంగణంలో భారత చైతన్య యువజన బీసీవై పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుచున్న బీసీ సింహగర్జనను జయప్రదం చేయాలని భారత చైతన్య యువజన బీసీవై పార్టీ నాయకులు పలువురు పేర్కొన్నారు. స్థానిక గోదావరి గట్టును గల జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహం వద్ద భారత చైతన్య యువజన బీసీవై పార్టీ రాజమహేంద్రవరం నగర కన్వీనర్ వనము శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన బీసీ సింహగర్జన గోడ పత్రిక ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసిన భారత చైతన్య యువజన బీసీవై పార్టీ రాష్ట్ర పిఈసి సభ్యులు అత్తిలి రాజు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతిరావు పూల మాలలు వేసి చిత్రపటానికి అలంకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత చైతన్య యువజన బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పిలుపు మేరకు ఈ నెల 21న విజయవాడలో కేంద్రంగా మంగళగిరిలో స్థానిక నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గల పూలే మరియు అంబేద్కర్ ప్రాంగణంలో నిర్వహిస్తున్న బీసీ సింహగర్జన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఒక రాజకీయ ప్రదర్శన కాకుండా చట్ట శాసన సభల్లో పార్లమెంట్లోనే కాకుండా బీసీలు బల ప్రదర్శన నినాదంలో ముందుకు సాగుతున్నామన్నారు. బీసీలకు ఓటు బ్యాంకుగానే చూస్తున్న టీడీపీ వైసీపీ పార్టీలకు సింహగర్జన మూడో ప్రత్యామ్నాయ పార్టీగా రాష్ట్రంలో నిలుస్తుందన్నారు. రాజకీయ వెనుకబాటు కారణంగా బీసీలు సామాజిక ఆర్థిక వెనుకబాటుకు గురి కావాల్సిన వస్తుందని అన్నారు. BCY party state executive member Torlapati Seethalu మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల వారు అవగాహన మరియు బల ప్రదర్శన తలపెట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు. బీసీవై పార్టీ రాష్ట్ర మహిళా కో కన్వీనర్ are Nageswari Shri మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న కుల సంఘాల బహుజన పార్టీల ప్రజలకు అందరూ హాజరు కావాలన్నారు. రాజకీయ అధికార సామాజిక వర్గం సంబంధించిన కాదని ప్రజల సమస్యలు పరిష్కరించే స్థితి తీసుకురావాలనే ఎజెండాలో ఈ బీసీ సింహగర్జన నిర్వహిస్తున్నామన్నారు. సింహగర్జనలో బీసీలకు రక్షణ చట్టాలను కల్పించడం కోసం బీసీ కుల గణన ఖచ్చితంగా జరగాలనే నినాదంతో బీసీలు కులగణన ప్రకారం చట్టసభల్లో సామాజిక ఆర్థిక బీసీలకు 44% రిజర్వేషన్ కావాలనే నినాదంతో ముందుకు వెళ్తున్నామన్నారు. నూతన రాజకీయ చరిత్రలో సృష్టించి ప్రజల కష్టాలను పారద్రోలే దిశగా ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి అందరూ హాజరై జయప్రదం చేయాలని కోరారు. బీసీఓ రాష్ట్ర కన్వీనర్ మారిశెట్టి సూరిబాబు మాట్లాడుతూ ఆధిపత్య కులాలకు బీసీలకు ఓటో బ్యాంకుగా చూస్తున్న నేతృత్వం బీసీలకు న్యాయం చేసే దాఖలా లేదన్నారు. బీసీల సత్తాను ఆధిపత్యం కులాలు బీసీఏ పార్టీ ఆధ్వర్యంలో జరగబోతుందని మహాసభను విజయవంతం చేయాలని బీసీఏ పార్టీ రాజమహేంద్రవరం కన్వీనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా నిర్వహిస్తున్న సింహగర్జనను ప్రజలందరూ స్వచ్ఛందంగా హాజరు కావాలని ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా యూత్ కన్వీనర్ నీలపాల సాయి మణికంఠ, యాత్ర కో కన్వీనర్ జె లక్ష్మణ్, గోపాలపురం నియోజకవర్గం convener Nachu Prabhakar, Nidadavolu co convener Rachuri Bandhu, Undrajavaram మండల కో కన్వీనర్ తాళం రాకేష్ తదితరుల నాయకులు పాల్గొన్నారు.
శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వంలో ఫిబ్రవరి 22వ తేదీ నాడు నాగార్జున యూనివర్సిటీ మంగళగిరి నందు బీసీ సింహగర్జన, బీసీల ఐక్యత మరియు ఆత్మగౌరవం నినాదంతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు, బహుజన సోదరులందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఈ రోజున దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది ఒక రాజకీయ ప్రదర్శన కాదు. మేము ఆంధ్రప్రదేశ్లో చట్టసభ, శాసనసభలో, అలాగే పార్లమెంటులో కూడా బీసీల యొక్క బల ప్రదర్శనగా మేము నినాదంతో ముందుకెళ్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏళ్ల తరబడి బీసీలను కేవలం ఓటు బ్యాంక్గా చూసుకుంటూ సామాజిక వివక్షతో, రాజకీయ వివక్ష, అతి ముఖ్యంగా రాజకీయ వివక్షతతో కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్న ఈ యొక్క తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకి మూడో ప్రత్యామ్నాయంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బీసీ సింహగర్జన అనే నినాదంతో మేము ముందుకు రావడం జరుగుతుంది. మా అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది రాజకీయ యొక్క బీసీలు వెనకబాటుతనంతో ఉంటే ఆ రాజకీయ వెనకబాటుతనంతోనే 70 ఏళ్ళ నుంచి సామాజికంగా వెనకబాటుతనానికి గురవుతున్నారు, ఆర్థికంగా వెనకబాటుకు గురవుతున్నారని స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఎన్నో సందర్భాల్లో మేము బీసీల యొక్క అంశాలను ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. మేము ఈ తూర్పుగోదావరి జిల్లాలో కూడా మేము ఒక ముఖ్యంగా ప్రజలకి మేము ఆహ్వానించే కోరేది ఏంటంటే ఈ బీసీ సింహగర్జనకు వేలాది మందిగా రావాలని బీసీ సోదరులను, సోదరుమణులను, మహిళలందరినీ కూడా మేము మనస్ఫూర్తి.
నమస్తే, నా పేరు Torlapati Sheetal, BCY party state executive member. ఈ నెల 22వ తారీఖున ఫిబ్రవరి బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు తలపెట్టినటువంటి బీసీ మహాగర్జనకి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరితో పాటు ఎస్సీ, బీసీ మైనార్టీ వర్గాలతో పాటు అన్ని వర్గాలని అవగాహన కోసం, బల ప్రదర్శన కోసం పిలిచి తలపెట్టున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ రెండు పార్టీలు టీడీపీ లేదా వైసీపీ పాలనలో గతించిపోయిన పాలనలో కూడా విసిగిపోయి కొత్త ప్రత్యామ్నాయం కోసం వెతుకుతున్నారో ఆ ప్రత్యామ్నాయం ఖచ్చితంగా బీసీఐ పార్టీ అవుతుంది అనేటువంటి ఒక నినాదాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పార్టీల యొక్క దోపిడీని విస్తృతంగా పోరాడుతూ తన యొక్క వీరోచితమైన పోరాటాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారి యొక్క పార్టీ బీసీవై పార్టీ యొక్క లక్ష్యాల మేరకు ఈ బీసీవై గర్జన ఏర్పాటు చేసి రాబోయే తరంలో ఒక కొత్త పాలన కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పార్టీ అన్ని విధాలుగా భరోసా కల్పిస్తుందని ఈ బీసీ మహాగర్జన తలపెట్టినాము.
భారతీయ చైతన్య యువజన పార్టీ తలపెట్టిన ఈ బీసీ అధ్యక్షులు తలపెట్టిన ఈ బీసీ సింహగర్జనకి రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ నాయకులు, కుల నాయకులు, బడుగు బలహీన వర్గాలు, బహుజన పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బీసీ గర్జనకి ప్రతి ఒక్కరూ కూడా అటెండ్ అవ్వాలని సభ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఉన్న అయోమయ రాజకీయ అయోమయ పరిస్థితులు, ప్రజలు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటే మన యొక్క హక్కులేంటి, మనకి ప్రజలకు కావాల్సిందేంటి, ప్రజల యొక్క కష్టాలేంటి, వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కరించాలన్న దిశగా కాకుండా ఒక రాజకీయ ఆటగా మారుతున్న ఈ రాజకీయ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులను మార్చాలన్న ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన ఎజెండాతో ఈ బీసీ సింహగర్జన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ
గర్జన ఇప్పుడు వరకు కూడా మన బీసీలకి ఆధిపత్య కులాలకు సంబంధించిన పార్టీలన్నీ కూడా ఈ బీసీ గర్జనలు, బీసీ సింహగర్జనలు అంటా చెప్తా మన బీసీలందరినీ వాడుకున్నారు. కానీ మన బీసీలకి చేసిన మేలంటూ ఏమీ లేదు. ఇప్పుడు తొలిసారి బీసీల ఆధిపత్యంలో బీసీవై పార్టీ ఆధ్వర్యంలో మా అన్న బోడే రామచంద్ర యాదవ్ గారి అధ్యక్షతన తొలిసారి ఈ స్వతంత్రం వచ్చిన కాడి నుంచి దశాబ్దాల కాలంలో తొలిసారి బీసీ ఆధ్వర్యంలో బీసీ మహాసభ జరుగుతుంది. కావున మన బీసీలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ బీసీ గర్జనకి వచ్చి విజయవంతం చేసి మన బీసీల సత్తా ఏంటో ఈ ఆధిపత్య కుల పార్టీలకి తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
22వ తారీఖు మధ్యాహ్నము మనం బీసీవై పార్టీ తరపు నుంచి బీసీ గర్జన అనే సింహ గర్జన అనే కార్యక్రమాన్ని మన నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో గ్రౌండ్లో పెట్టడం జరిగింది. అయితే రాజమండ్రిలో ఉన్న ప్రతి ఒక్కరూ బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీ కూడా ప్రతి ఒక్క ప్రజలు తరలి వచ్చి, ఇది కులానికి ఒక్కటే కాదండి, ప్రతి ఒక్కరికి బీసీలలో చైతన్యం తీసుకురావాలనే దిశగా ఈ సింహగర్జన పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా రాజమండ్రి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ బీసీ యొక్క సామాజిక వర్గమే కాకుండా అన్ని రకాల కులాలు కూడా తరలి స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.